హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఒక చిన్న ఐదు రూపాయల నోటు విలువ లక్షల్లో ఉందంటే ఆశ్చర్యంగా ఉందా? కానీ ఇదే నిజం. మనం సాధారణంగా రోజువారీ జీవితంలో వినియోగించే ఐదు రూపాయల నోటు ఒక వేలంలో పదిహేను లక్షలకు అమ్ముడైందంటే ఆశ్చర్యపోవడం. ఇది ఒక్కసారి జరిగిన సంఘటన కాదు, కానీ రేర్ నోట్లకు గల డిమాండ్ను తెలియజేసే ఒక అరుదైన ఉదాహరణగా నిలిచింది. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోయేది ఆ ఐదు రూపాయల నోటు వెనుక గల చరిత్ర, ప్రత్యేకతలు, ఎందుకు అది లక్షల్లో అమ్ముడైందో, ఎవరు కొనుగోలు చేశారో. ఈ ఐదు రూపాయల నోటు ఇప్పటి వరకు మనం చూస్తున్న సాధారణ నోట్ల కంటే చాలా భిన్నంగా ఉంటుంది. దీనిపై పంతొమ్మిది వందల యాభై ఏడులో విడుదలైన సమయంలో ఉన్న reserve bank governor G Bahurao సంతకం ఉంది. అలానే ఈ రీసెప్టర్గా పచ్చని రంగులో ఉండి పాత నకషీ డిజైన్తో ముద్రించబడి ఉంటుంది. దీనిపై ట్రాక్టర్ బొమ్మ ముద్రించబడి ఉండటం ఈ నోటుకు ప్రత్యేకతను ఇచ్చింది. అంతేకాక ఈ నోటు వెనుక భాగంలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనే పదం స్పష్టంగా ఉంటుంది. ఇది అప్పట్లో ముద్రించబడిన ప్రత్యేకత కలిగింది. ఈ ఐదు రూపాయల నోటుకు చాలా అరుదైన నోట్లలో ఒకటి. ఇది ప్రస్తుతం మార్కెట్లో లభ్యం కాదు. చాలా సంవత్సరాలుగా ఈ నోటు సేకరణదారుల కలల వస్తువు అయింది. చాలామంది నోటు సేకరణలో ఆసక్తి ఉన్నవారు దీనికోసం వేలల్లో వారిలో ఈ నోటు అక్షరాల పదిహేను లక్షలకు అమ్ముడైందని వార్తలు వెలుగులోకి వచ్చాయి. ఇది వినగానే చాలామంది ఆశ్చర్యపోయారు, కానీ ఇది నిజం. ఈ వేలాన్ని నిర్వహించింది ఓ ప్రైవేట్ నోట్ మరియు నాణాల సేకరణ సంస్థ. వారు అరుదైన నాణాలు, నోట్లను ప్రదర్శించి వేలం వేస్తూ ఉంటారు. వేలంలో పాల్గొన్న వ్యక్తులు వీటిని కొనుగోలు చేయడానికి పెద్ద మొత్తాల్లో డబ్బు ఖర్చు చేయడానికి కూడా వెనుకాడరు. ఎందుకంటే వీటికి కాలక్రమంలో మరింత విలువ పెరగబోతోందనే నమ్మకంతోనే వారు కొనుగోలు చేస్తారు. వ్యక్తి పేరు గోపాలకృష్ణ శర్మ అనే సేకరణదారుడు. ఆయన దేశవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచిన నోట్లు, నాణాలు సేకరించే వ్యక్తిగా గుర్తింపు పొందారు. ఆయన చెబుతున్నట్లు ఇది తన జీవితంలో చూసిన అత్యంత అరుదైన ఐదు రూపాయల నోటు అని, ఇది తన సేకరణలో ఒక అద్భుతమైన భాగమవుతుందని, దీని విలువ భవిష్యత్తులో మరింత పెరుగుతుందని భావిస్తున్నారు. ఇలాంటి అరుదైన నోట్లకు ఉన్న ప్రాధాన్యత వల్లే ఇప్పటి యువత సైతం నోట్లు, నాణాలు సేకరించే హాబీ వైపు మళ్లుతున్నారు. ప్రత్యేకించి పంతొమ్మిది వందల నలభై ఏడుకు ముందు ముద్రించిన నోట్లు, స్వాతంత్రం వచ్చిన తర్వాత కొన్ని సంవత్సరాలు విడుదలైన ప్రత్యేక నోట్లకు డిమాండ్ రోజురోజుకు పెరుగుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.